Hello friends, welcome to Latha's Kitchen. ఈరోజు వీడియోలో కార్తీక మాసం స్పెషల్ ఉల్లి వెల్లుల్లి లేకుండా కమ్మటి కొబ్బరన్నం ఎలా ప్రిపేర్ చేయాలో చూద్దామండి. సింపుల్గా ఒకే ఒక పాట్లో ఈజీగా ఈ coconut rice రెసిపీని ప్రిపేర్ చేసుకోవచ్చండి. చాలా టేస్టీగా ఉంటుంది. ఈ కొబ్బరన్నం నైవేద్యంగా ఇంకా లంచ్ బాక్సుల్లో పెట్టివ్వడానికి కూడా పర్ఫెక్ట్గా ఉంటుందండి. మరి ఆలస్యం చేయకుండా ప్రిపరేషన్ ప్రాసెస్ చూసేద్దాం. Healthy and tasty coconut rice prepare చేయడానికి ముందుగా స్టవ్ మీద ప్యాన్ పెట్టి ఆయిల్ను వేసుకోవాలి. ఆయిల్ వేడెక్కాక ఏడెనిమిది పచ్చిమిరపకాయలు, ఒక ఇంచు అల్లాన్ని ఇలా ముక్కల్లా కట్ చేసుకొని వేసుకోవాలి. ఇంకా గుప్పెడు కొత్తిమీర, కొబ్బరి ముక్కలు వేసి ఫ్రై చేసుకోవాలి. కావాలంటే కొబ్బరిను ఇంకాస్త ఎక్కువగా అయినా వేసుకోవచ్చండి. మీరు తినే కారానికి తగ్గట్టుగా పచ్చిమిరపకాయలని వేసుకోవాలి. నేను ఇక్కడ గ్లాసున్నర బియ్యంతో ఈ రైస్ని ప్రిపేర్ చేస్తున్నానండి. మీరు తీసుకునే రైస్ క్వాంటిటీని బట్టి ఇంగ్రీడియంట్స్ని పెంచి కానీ లేదా తగ్గించి కానీ తీసుకోవాలి. వీటిని ఇలా బాగా ఫ్రై చేసుకొని ఒక మిక్సీ జార్లోకి తీసుకోవాలి. ఇప్పుడు అదే ప్యాన్ని మళ్ళీ స్టవ్ మీద పెట్టి రెండు మూడు స్పూన్ల వరకు నెయ్యిని వేసుకోవాలి. నెయ్యి వేడెక్కాక ఒక బిర్యానీ ఆకు, రెండు ఇలాచీలు, రెండు లవంగాలు, దాల్చిన చెక్క, కరివేపాకు వేసి ఇవి కొంచెం ఫ్రై అయ్యాక ముందుగా ఫ్రై చేసి మిక్సీ జార్లోకి తీసుకున్న పచ్చి కొబ్బరి ఇంకా మిరపకాయలను మిక్సీ పట్టి వేసుకోవాలి. దీన్ని ఇలా పొడిగా అయినా లేదంటే కొద్దిగా వాటర్ని యాడ్ చేసి పేస్ట్లా అయినా మిక్సీ పట్టి తీసుకోవచ్చండి. పచ్చి కొబ్బరి మిశ్రమాన్ని వేశాక ఒక నిమిషం పాటు ఫ్రై చేసుకుంటే చాలండి. వీటిని ముందుగానే ఫ్రై చేసి మిక్సీ పట్టాము కాబట్టి ఎక్కువగా ఫ్రై చేయాల్సిన అవసరం లేదు. ఒక నిమిషం పాటు ఫ్రై చేశాక ఏ గ్లాస్తో అయితే బియ్యాన్ని తీసుకుంటామో అదే గ్లాస్తో ఒక గ్లాస్ బియ్యానికి రెండు గ్లాసుల నీళ్ళను వేసుకోవాలి. నేను ఇక్కడ నీళ్ళని మిక్సీ జార్లోకి తీసుకొని వేస్తున్నానండి. నీళ్లు పోసాక రుచికి సరిపడా సాల్టు, ధనియాల పొడి వేసి కలుపుకోవాలి. నీళ్లను పోసాక స్టవ్ని హై ఫ్లేమ్లో పెట్టి మూత పెట్టి మరగనివ్వాలి. బియ్యాన్ని అరగంట ముందుగానే కడిగి నానబెట్టి పెట్టుకోవాలండి. ఇలా నీళ్లు బాగా మరుగుతున్నప్పుడు కడిగి పెట్టిన బియ్యాన్ని నీళ్లు వంపేసి వేసుకోవాలి.
బియ్యాన్ని వేసి నిదానంగా ఒకసారి కలుపుకొని స్టవ్ని హై ఫ్లేమ్లోనే పెట్టి ఐదు నిమిషాల పాటు ఉడకనివ్వాలి. ఐదు నిమిషాల తర్వాత మూత తీసి మరొకసారి కలుపుకొని స్టవ్ని సిమ్లో పెట్టి పూర్తిగా నీరు ఇంకిపోయేంత వరకు కుక్ చేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. స్టవ్ ఆఫ్ చేశాక ఐదు నిమిషాల తర్వాత వేడి వేడిగా సర్వింగ్ ప్లేట్లోకి తీసుకొని సర్వ్ చేసుకుంటే ఎంతో టేస్టీగా ఉండే కొబ్బరి అన్నం లేదా coconut rice రెడీ అండి. ఈ కార్తీక మాసంలో ఉల్లి వెల్లుల్లి లేకుండా ఇలా సింపుల్గా ప్రిపేర్ చేసుకునే టేస్టీ కోకోనట్ రైస్ని మీరు తప్పకుండా ట్రై చేసి టేస్ట్ చేసి చూడండి. ఈ రైస్ కమ్మగా ఉండి తినే కొద్దీ తినాలనిపిస్తుందండి. ఇలా పచ్చి కొబ్బరితో అన్నాన్ని ప్రిపేర్ చేసి పెడితే టేస్టీగా ఉండి పిల్లలు ఇష్టంగా తింటారు, ఇంకా హెల్తీగా కూడా ఉంటుందండి. ఒకే ఒక గిన్నెలో ఈజీగా ప్రిపేర్ చేసుకునే కమ్మగా ఉండే ఈ కొబ్బరన్నం రెసిపీ మీకు నచ్చితే లైక్ చేయండి, ఇంకా మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి షేర్ చేయండి. అలాగే ఈ రెసిపీని మీరు ట్రై చేశాక ఎలా కుదిరిందో కామెంట్లో షేర్ చేయండి. మరిన్ని ఇలాంటి simple healthy and tasty recipes మీ ఫోన్కి నోటిఫికేషన్ రావాలంటే Latha's Kitchen ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. మరొక interesting simple healthy and tasty రెసిపీతో మళ్ళీ కలుద్దాం. Thanks for watching.